తెలంగాణ ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో కొత్త వాళ్ళు జాయినింగ్ అయ్యారండి. ఈరోజు కవితక్క కూడా ఉద్యమకారుల తెలంగాణ ఆత్మ గౌరవ సభ అని పెట్టారండి. దానికి మేము నవ్వాలా ఏడవాలా కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు నవ్వే వస్తుందండి. ఎందుకు వస్తుందంటే మరి ఆమె ఎంపీగా ఉన్నప్పుడు ఏం చేశారండి, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏం చేశారండి, వాళ్ళ ఫాదర్ సీఎంగా ఉన్నప్పుడు ఏం చేశారండి? టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిందండి మన తెలంగాణ. టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ఇప్పటిదాకా ఏం చేశారండి? టెన్ ఇయర్స్ నుండి ఆ టెన్ ఇయర్స్ అయిపోయినాక టూ ఇయర్స్ నుండి ఖాళీగా ఉన్నది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కదా. అప్పుడన్నా కానీ తెలంగాణ ఉద్యమం కోసం మాట్లాడిందా అండి ఆమె?
ఉమ్.
మాట్లాడలేదు కదా. మరి ఈ రోజు ఎందుకు తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ పెట్టిందండి? అది ఎందుకు పెట్టిందంటే మొన్న రేవంత్ రెడ్డి గారు మాకు మొన్న పాజిటివ్గా ఇచ్చారు కదా, జియో పాస్ చేస్తా అన్నారు, ఈ మంత్ వరకు ఇస్తా అన్నారు. మేము కూడా మొన్న ఇక్కడ మీటింగ్ పెట్టాము, పాలాభిషేకం అది చేసాం కదా. ఆ వార్త విన్న తరుణంలో ఆమెకు వేరే ఆలోచన వచ్చింది. ఆమె తెలంగాణ ఉద్యమకారులు మళ్ళీ ఒకసారి ద్రోహం చేద్దాం, వాళ్ళ నాన్న అడుగుజాడలో నడుస్తుంది కాబట్టి మా నాన్నలాగా తెలంగాణ ఉద్యమకారులు అందరినీ తీసుకొని వాళ్ళ నాన్న సీఎం అయ్యాడు, బయటికి వచ్చాడు, మళ్ళీ లోపల పోయి కూర్చున్నాడు. ఇప్పుడు కూడా నేను తెలంగాణ ఇప్పుడు కూడా ఆమె సేమ్ అదే బాటలో నడుచుకుంటూ తెలంగాణ ఉద్యమకారులందరినీ తీసుకొని ఆమె పార్టీ పెట్టాలని చెప్పి మమ్మల్ని మోసం చేయాలి, ద్రోహం చేయాలనుకుంటుంది. తెలంగాణ ఉద్యమకారులు ఎవ్వరూ ఆమె మాటలకు మోసపోవాలనుకోవట్లేదు. దయచేసి తెలంగాణ ఉద్యమకారులందరికీ ఒకటే మాట చెప్తున్నాను నేను, దయచేసి తెలంగాణ ఉద్యమకారులకు ఒకటే మాట చెప్తున్నారు, మోసపోకండి. మోసపోయి ఇక్కడ పన్నెండు సంవత్సరాల సంధి మనము మళ్ళీ రోడ్ల మీద తిరుగుతున్నాము. ఈసారి మళ్ళీ వాళ్ళను కల్వకుంట్ల వాళ్ళని నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి చెప్తూ విజ్ఞప్తి చేస్తున్నాను.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నా గొంతు నొక్కబట్టిరు కాబట్టి నేను మాట్లాడలేకపోయినా, ఇప్పుడు సంఖ్యలు తెచ్చుకొని బయటికి వచ్చిన కాబట్టి ఉద్యమకారులతోనే నేను వీళ్ళ కోసం పోరాడతానంటున్నది.
ఏం నానా అవి సంకెళ్ళు కాదు, ఏమి కాదు. చిన్నపిల్లలు ఏం పాలు ఉగ్గు పాలు తాగుకుంటాం మేము, పాల బాటలు నోట్లో పెట్టుకొని తాగుకుంటాం, మేమేం పిచ్చోళ్ళం కాదు, చోళ్ళ క్యాలీఫ్లవర్లు పెట్టుకొని మేము కూర్చోలేదు.
ఉమ్.
నీకెంత ఉందో మాకు కూడా ఉంది. మేము నువ్వేం చెప్తున్నావో నిజం గ్రహించలేమో, నువ్వేం చెప్తున్నావో అబద్ధం గ్రహించలేంత పిచ్చోళ్ళం మేము కాదు.
ఉమ్.
నువ్వు చెప్పే మాటలకు అందరు నమ్మి చేసేంత పిచ్చోళ్ళం మేము కాదు. అందరికీ తెలుసు మీ ఫ్యామిలీ ఏమో అందరికీ తెలుసు మాకు. కాబట్టి మేము రేవంత్ గారిని నమ్ముకున్నాము. రేవంత్ రెడ్డి గారు, నేను మీకు కూడా ఒకటే చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు కల్వకుంట్ల కవిత గారు పెట్టిన దానికి మీరు ఆలోచించండి. ఈరోజు ఆమె సమ ఆత్మగౌరవ సభ పెట్టింది కాబట్టి మీరు ఏదైతే డిక్లరేషన్ చేసిండ్రో దాని గురించి మా తర్వాత ఫోరం వాళ్ళ మేము ఎయిట్ ఎయిట్ ఇయర్స్ నుండి మేము ఫోరం నడిపించే వాళ్ళకి దానికి మీరు ఆలోచించి న్యాయం చేయమని కూడా ఒక మాట చెప్తున్నానండి. కవితక్క గారు తను వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు, సీఎం ఉన్నప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉండే. మరి ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ ఈరోజు తెలంగాణ ఉద్యమకారులందరికీ కొంచెం తీసి పంచమనండి. ఆమె దగ్గర వాళ్ళ
ఉద్యమకారులకు న్యాయం చేద్దామంటేనే పార్టీల నుంచి తీసేసిరటగా ఆమెని.
ఇవన్నీ ఫేక్ న్యూస్ అండి, ఇదంతా ఒట్టి మాటలు, ఇవన్నీ ఒట్టి ఒట్టి మాటలు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఏముండనో అదే చెప్తున్నా కదా నాన్న.
నేను చెప్పడానికి అదే, మేమేం పిచ్చోళ్ళం కాదు, మేము పాలు తాగుతలేము. మేము రెండు మూడు సంవత్సరాలు అందరం ముప్పై ముప్పై నలభై సంవత్సరాలు ఉన్నోళ్ళం మేము అందరము. మాకేమో పిచ్చి మాటలు చెప్పి ఏమో చెవులు కొరుకుతా అంటే మేము ఎవ్వరు విన వినేటోళ్ళం ఎవరు మేము. కవితక్క గారు దయచేసి మీరు ఇలాంటివి మానుకోండి. మమ్మల్ని పిచ్చోళ్ళం చేద్దాము, మోసపూరితం చేద్దాము. తెలంగాణ ఉత్మ ఆత్మగౌరవం ఎక్కడ పోయిందక్క నీకు? నీకు పన్నెండు సంవత్సరాలు ఆత్మగౌరవం ఎక్కడ పోయిందక్క? ఈ రోజు ఆత్మగౌరవం పుట్టుకు పుట్టుకొచ్చిందా? మరి అదే రెండు నెలలకు మూడు నెలల కింద ఎందుకు మాట్లాడలేవక్క? మాకేదో పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది, రేవంత్ రెడ్డి గారు మాకు సిగ్నల్ లేకుండా ఎందుకు రాలేదక్క నీకు? ఈ రోజు ఎందుకు వచ్చిందక్క? తెలంగాణ ఆత్మగౌరవం ఎక్కడ చంపేసినావక్క నువ్వు అందరినీ? మీ నాన్నగారు, మీరు బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని ఆత్మ ఉద్యమకారులు రోడ్ల పెట్టుకోరు. మీరు ఉద్యమం చేసి మీరు లక్షల కోట్లు గణించుకొని మీరు పెద్ద పెద్ద స్థాయిలలో ఉన్నారు. ఈ రోజు పొద్దు పొద్దుగాలు వచ్చిందండి, ఎక్కడెక్కడికి ఎక్కడెక్కడికి వచ్చిందండి. ఈ రోజు మేము రోడ్ల మీద ఉన్నాం మిమ్మల్ని నమ్ముకోండి. కాబట్టి ఈ తెలంగాణ ఉద్యమకారులు ఎవ్వరు దయచేసి కల్వకుంట్ల ఫ్యామిలీని కానీ నమ్మకండి.
చాలామంది ఉద్యమకారులు కూడా పాల్గొన్నారు అక్కడ, అనేక సంఘాలు కూడా వచ్చినాయి అక్కడ.
అన్ని అన్ని సంఘాలు పాల్గొన్నాయి దాదాపు.
సో మద్దతు ఇస్తాం మీకు అని చెప్పి మాట్లాడుతున్నారు అక్కడ.
చిరు చిరు సంఘాలు వచ్చిండి వచ్చిండి. మాది ఎయిట్ ఇయర్స్, మాది ఎనిమిది సంవత్సరాల నుండి ఉన్న సంఘము. వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు, వాళ్ళని మేము విమర్శించదలుచుకోలేదు. కొత్త కొత్త సంఘాలు వచ్చినాయి, రెండు నెలల మూడు నెలల ముందే ఏర్పడే సంఘాలు వచ్చినాయి. ఈ సంఘంలో చూసి అట్రాక్ట్ అయ్యి కొంతమంది సంఘాలు ఏర్పడ్డాయి, వాళ్ళు వచ్చిండొచ్చు. కాకపోతే మా సంఘంలో ఉన్న వాళ్ళు మాత్రం మేము ఒక్కరు కూడా ఆమె దగ్గరికి మేము వెళ్ళ వెళ్ళమండి.
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు ఉద్యమకారులకి?
ఉద్యమకారులు దయచేసి కల్వకుంట్ల ఫ్యామిలీని కానీ కవితక్కని కానీ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని పెట్టింది చూడు, దానికి చాలా అంటే చాలా నవ్వు వస్తుంది. షేమ్గా కూడా ఫీల్ అవుతున్నాం మేము, గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నాం అక్క. దయచేసి నువ్వు ఇంతకుముందు ఈ ప్రస్తావన నువ్వు తీసుకొచ్చి మాట్లాడుంటే మేము ఈరోజు ఈ మాట మాట్లాడకపోయేటం కవితక్క గారు. కాబట్టి సడన్గా నువ్వు ఈ ఉద్యమకారుల ఆత్మీయ సభ వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళు నష్టపోయినరు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని స్లోగన్స్ ఇస్తున్నావు అక్క. అది చాలా తప్పక్క. నువ్వు కూడా ఒక్కసారి ఆత్మ మీద చెయ్యేసుకొని చెప్పచ్చు, చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించక్క, నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు తప్పు మాట్లాడుతున్నావు నీ ఆత్మకి తెలిసి ఉంటుంది అక్క. జై హింద్, జై తెలంగాణ.
Thank you.
నమస్కారం. నేను మీ రోజా నేత, జాతీయ అధ్యక్షులు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కోఆర్డినేటర్గా నాకు ఇందులో చీమా శ్రీరామ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుల కోసం ఉద్యమం చేస్తున్నాము, వాళ్ళ హక్కుల కోసం ఫైట్ చేస్తున్నాము. పది సంవత్సరాల్లో వాళ్ళ తెలంగాణ పాలనలో, టీఆర్ఎస్ పాలనలో జలదృశ్యం మా కొండలక్ష్మణ్ బాపూజీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. జలదృశ్యంలో ఉన్న ఉద్యమకారులని అదృశ్యం చేసిండ్రు. ఇప్పుడు వచ్చి కొత్తగా మేము ఆత్మగౌరవం చేస్తున్నామంటే తెలంగాణ ఆత్మగౌరవము మీకుందా లేకపోతే మాకుందా లేకపోతే మాకు లేదా అని మాకు తెలంగాణ ఆత్మగౌరవ సభ మీరు పెట్టిందంటే మా ఆత్మగౌరవానికి నిజంగా భంగం కలుగుతుంది, సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆత్మగౌరవ సభ పెట్టడము మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. కానీ పది సంవత్సరాల క్రితం మా ఆత్మగౌరవం ఏమైంది? మాకు ఆత్మగౌరవం లేదనుకున్నారా, లేకపోతే అప్పుడు మీకు ఆత్మగౌరవం లేదా అని చెప్పేసి నేను సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపించి కాపాడడానికి ఇవాళ ఎంతో మంది ప్రాణత్యాగాలు, మేము వంటలు, వార్పులు, తెలంగాణ ధూమ్ధాములు, రైలు రాకోలు, ఎన్నో చేసి మమ్మల్ని కొడితే జై తెలంగాణ అంటే ఆడపిల్లలము చెప్పుకుంటే సిగ్గుచేటు, కొడుతుంటే రక్తం కారుతుంటే కనీసం మేము ఆడపిల్లలము ఒక తల్లికి పుట్టాలి అంటే ఒక ఒక మహిళకి ఒక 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 జన్ ఒక ఒకరికి జన్మనియ్యాలంటే మహిళే జన్మనియ్యాలి, పురుషులకైనా ఆడవాళ్ళకైనా. అటువంటి సందర్భంలో మేము జై తెలంగాణ అంటే మమ్మల్ని కొడుతుంటే కనీసం మాకు తొడలు పగిలి డేట్ వచ్చేదో లేకపోతే తొడలు పగిలి రక్తం వచ్చేదో ఎక్కడుండో వచ్చిన పరిస్థితి అనేది మేము చాలా ఇబ్బందులకు గురైనాము. అటువంటి తెలంగాణ ఉద్యమకారులకి ఆత్మగౌరవం లేకుండా మాకు ఉద్యమాల్లో మా హక్కులను కాపాడకుండా మాకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానని, ఉద్యమకారులని సీఎం చేస్తామని, ఉద్యమ ఉద్యమకారులకి ఏదో చేస్తామని చెప్పేసి అని ఇప్పుడు ఆత్మగౌరవాలను దెబ్బతీసి మాకు ఆత్మగౌరవాలు లేకుండా ఇప్పుడు ఆత్మగౌరవాల సభలు పెట్టడం కాదు, తెలంగాణ ఉద్యమకారులకి ఉండడానికి నీడ లేదు, నిల్వ నీడ లేదు, వాళ్ళకి హక్కుల కోసం వాళ్ళ పెన్షన్లు అని చెప్పేసి అని మీరే ఇప్పుడు ఇప్పుడున్న కొత్త ప్రభుత్వము మీరు ఎన్నో చేస్తున్నారు. దయచేసి తెలంగాణ ఉద్యమకారులను ఆదుకోవాలి. తెలంగాణ ఉద్యమకారులకి మేమున్నామని హామీ ఇస్తూ తెలంగాణ ఉద్యమకారులు ఎటువంటి నిరాశ చెందకుండా, ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోకుండా చాలామంది తెలంగాణ ఉద్యమకారులు బలిదానాలు ఇప్పటికీ చేసుకుంటున్నారు. మాకు ఉద్యమం చేసినాం, మాకు ఏం లేదు. ఇప్పుడు మేము అప్పుడు తెలంగాణ చదువులని సంధ్యల్ని వదిలిపెట్టి, ఉద్యోగాలను సైతం వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమం చేసి మేమంతా రోడ్ల మీదకి వచ్చిన సందర్భం. కాబట్టి ఇప్పటికీ కూడా మాకు ఏం లేదని చెప్పేసి అని వాళ్ళు ఉరిశిక్షలు వేసుకొని ఆత్మదానాలు చేసుకుంటున్నారు. కాబట్టి అందరికీ మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మన తెలంగాణ ఉద్యమకారుల కోసం మళ్ళీ ఉద్యమం చేద్దాం. తెలంగాణ శ్రీవనన్న ఆధ్వర్యంలో ఆయన ఒక డాక్టర్ అయినప్పటికీ తెలంగాణ ఉద్యమకారులకి ఉద్యమ మళ్ళీ ఉద్యమం చేసి ఆ ఉద్యమకారుల హక్కులని రక్షించడానికి మేము ఉన్నామని చెప్పేసి మన హక్కులను మనం కాపాడుకోవడానికి తెలంగాణ ఉద్యమకారుల కోసం ఉద్యమం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు మరి తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో మహిళా వైస్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు అప్పగించిన చీమా శ్రీనివాస్ గారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కవితక్క ఆత్మగౌరవ సభ అని పెట్టారు. మరి ఎవరు ఆత్మగౌరవం గురించి కవితక్క సభ పెట్టారని సభాముఖంగా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఆమె ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కానీ ఉద్యమకారుల గురించి ఎక్కడా మాట్లాడలేదు. మరి ఈ మధ్య కాలంలో బయటకు వచ్చి బీసీల గురించి, ఉద్యమకారుల గురించి మరి కవితక్క మాట్లాడుతున్నారు. మరి జాగృతి అనే సంస్థ పెట్టారు. ఆ మధ్యకాలంలో మరి ఎంపీ అయ్యాక వెంటనే జాగృతి మరి సంస్థ ఆఫీసు మూసివేయడం జరిగింది. వాళ్ళ కార్యకర్తలు కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ మటువైపోయారు. మరి కుటుంబ కలహాలతో మళ్ళా బయటకు వచ్చి మరి బీసీల గురించి, ఉద్యమకారుల గురించి ఈ మధ్య మాట్లాడుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్రం అనేది మీరు మీ కుటుంబము మరి మరి ఉద్యమాలు చేస్తే రాలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, రాస్తారోకోలు, మరి ఎంతోమంది విద్యార్థుల యువకులు ప్రాణత్యాగాలు, పన్నెండు వందల మంది బలిదానాల వల్ల ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం మరొకసారి అక్క మీ కుటుంబము మీరు ఉద్యమాలు చేస్తే వచ్చింది కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇది మరి రాజకీయ లబ్ధి కోసం మరి మీరు వాడుకోవద్దని ఈ రకంగా తెలియజేస్తూ అక్కకి ఆత్మగౌరవ సభలు మరి పెట్టడానికి ఏమాత్రం మీరు అర్హులు కాదని తెలియజేస్తున్నాము.
జై తెలంగాణ, జై తెలంగాణ.